పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కాంచీపురంలో అతి ప్రాచీనమైన ఒక ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని కట్టించిన రాజు గురించి రెండు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అందులో ఒకటి, ఒకసారి రాజుగారు తన రాణితో కలిసి ఆలయాలు సందర్శిస్తూ తిరువారూరులో ఉన్న శ్రీ అచలేశ్వర ఆలయానికి చేరుకున్నారు. అక్కడ ఆలయంలో పూజలు చేస్తున్నారు రాజుగారు. రాణిగారు ఆలయాన్ని చూస్తూ అక్కడ ఒక చోట ఆడవాళ్లు పూలు కడుతూ ఉంటే అక్కడికి వెళ్లారు. అక్కడ విడిగా పడి ఉన్న ఒక పువ్వుని తీసి వాసన చూశారు. ఇది గమనించిన సెరుంతనై నాయనార్ అనే ఆయన ఆమె ముక్కుని కోసేశారు. అది కూడా ఆమె జుట్టును పట్టి నేల మీద ఈడ్చుకు వెళ్లి ముక్కుని కోసేశారు కోపంగా. ఆ నొప్పి భరించలేక రాణిగారు విపరీతంగా అరిచారు. ఆ శబ్దానికి రాజుగారు అక్కడికి వచ్చి ఏం జరిగిందని ఆరా తీశారు. విషయం వివరించారు నాయనార్. అది వినగానే రాజుగారు ఆ శిక్ష సరిపోదని, వాసన చూసిన ముక్కునే కాకుండా ఆ పువ్వుని పట్టుకున్న చేతిని కూడా నరికేయాలని, అదే సరైన శిక్ష అని ఆమె చేతిని నరికేస్తారు. ఆ భక్తికి మెచ్చిన పార్వతీ పరమేశ్వరులు వాళ్ళని అనుగ్రహిస్తారు. రాణిగారి ముక్కు చేయి యథాస్థితికి వచ్చేస్తాయి. తర్వాత రాజుగారు ఎన్నో ఏళ్లు రాజ్యపాలన చేసి శివైక్యం చెందారని చెబుతారు. ఈ కథలో ఉన్న రాజుగారికి ఎంత శివభక్తి అనిపించక మానదు. భక్తి ఉన్మాదం అని కూడా అనిపిస్తుంది. ఆ కారణం చేతనే ఇంత అద్భుతమైన శివాలయాన్ని నిర్మించగలిగి ఉంటారు. కేవలం ఈ ఒక్క ఆలయమే కాకుండా ఇలాంటి వందల కొద్దీ శివాలయాలని నిర్మించారు ఆ రాజుగారు. ఆయన కేవలం రాజు మాత్రమే కాదు, మహాశివభక్తులైన నాయనార్లలో ఒకరు. ఆయన పేరు కలరసింహ నాయనార్. ఆయనే పల్లవరాజైన రెండవ నరసింహవర్మన్. ఈయననే రాజమల్ల, రాజసింహ, కడవర్కోన్ అనే పేర్లతో పిలిచేవారట. ఆయన నిర్మించిన ఒకానొక ఆలయం కైలాసనాథర ఆలయం. ఈ ఆలయం చూడ్డానికి ఎంతో చక్కటి శిల్పకళతో అబ్బురపరిచే విధంగా ఉంటుంది. కాంచీపురాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించిన పల్లవులు ఎన్నో ఆలయాలని నిర్మించారు. అందులో చెప్పుకోదగిన వాటిలో కైలాసనాథర ఆలయం ఒకటి. ఈ ఆలయ నిర్మాణం పూర్తయిన తర్వాత కుంభాభిషేక ముహూర్తం నిశ్చయించారు రాజుగారు, పురోహితులు. ఆ రాత్రి రాజుగారు నిద్రపోతున్న సమయంలో ఆయనకి ఆకాశవాణి వినిపించింది. తాను రాజుగారు పెట్టిన ముహూర్తానికి కుంభాభిషేకానికి రాలేకపోతున్నానని, తన భక్తుడైన పూసలార్ కూడా అదే సమయానికి తాను కట్టిన గుడికి కుంభాభిషేక ముహూర్తం నిశ్చయించారని, కనుక తను అక్కడికి వెళుతున్నానని వినిపిస్తుంది. నిద్ర నుంచి మేల్కొన్న రాజుగారు ఆ పూసలార్ ఎవరా అని వెతుక్కుంటూ వెళితే ఆ దరిదాపుల్లో ఎక్కడ చిన్న ఆలయం కూడా కనిపించదు. కనిపించిన వారిని అడిగితే పూసలార్ అనే ఆయన ఒక పిచ్చివాడని, అప్పట్లో గుడి కట్టాలన్నాడని, కానీ కట్టలేదని చెబుతారు. పూసలార్ దగ్గరికి వచ్చారు రాజుగారు. గుడి గురించి అడిగారు. తన గుండెలోనే గుడి కట్టానని చెప్పారు. తాను శివయ్యకి గుడి కట్టాలని ఆశపడ్డాడని, కానీ అది భౌతికంగా కుదరలేదని, అందుకే తన మనసులోనే కట్టానని చెప్పారు. విషయం విని పొంగిపోయారు కడవర్కోన్ రాజుగారు. ఆ కథని, ఆ విషయాన్ని, ఆ సంఘటనని ఈ గుడి గోడలకి ఉన్న శాసనాలలో రాసి పెట్టారట.
ఆ కడవర్కోన్ రాజే రెండవ నరసింహవర్మ అని చెబుతారు. ఆ వినిపించిన ఆకాశవాణి కూడా శివయ్యదేనని అందులో పొందుపరిచారు. ఇక చుట్టూ యాభై ఎనిమిది చిన్న చిన్న ఆలయాలు, ఆలయ గోపురానికి ఉన్న నిల్చున్న సింహాలు, శివయ్యకి సంబంధించిన అవతారాలు, ఘట్టాలు, వాటితో పాటుగా బ్రహ్మ, విష్ణు, దుర్గాదేవికి సంబంధించిన చిత్రాలని కూడా మనం ఇక్కడ గమనిస్తాం. అంతేకాకుండా పల్లవులు చేసిన యుద్ధాల గురించి కూడా ఇక్కడ చిత్రాలు కనిపిస్తాయి. ఈ ఆలయాన్ని చూసిన తర్వాతే బృహదీశ్వర ఆలయాన్ని నిర్మించారని, ఈ ఆలయాన్ని చూసి తర్వాత ఎన్నో ఆలయాలు మిగిలిన రాజులు నిర్మించారని చెబుతూ ఉంటారు. అందుకే కైలాసనాథర ఆలయాన్ని ట్రెండ్ సెట్టర్గా పిలుస్తారు. అంతేకాకుండా అంతకు ముందు ఉన్న చాలా ఆలయాలు గుహాలయాలలాగా, చిన్న చిన్న చెక్కలతో చేసిన ఆలయాలలాగా ఉండేవని, మొదటిసారి పల్లవులు కట్టిన రాతి కట్టడం ఇదేనని చెబుతారు. ఆలయ నిర్మాణాన్ని చూస్తూ ఆశ్చర్యపోతూ స్వామివారిని దర్శనం చేసుకుందాం అని లోపలికి వెళ్ళగానే స్వామివారి ఎత్తైన శివలింగం మనల్ని మరింత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. దాదాపుగా ఎనిమిది నుంచి పది అడుగుల ఎత్తున్న శివలింగం పదహారు ముఖాలతో దర్శనమిస్తుంది. అది స్వామివారి షోడశ కళలకు ప్రతీక అట. అలాంటి శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయని చెబుతారు. పల్లవుల ప్రత్యేకమైన సోమస్కందమూర్తి కూడా ఆ వెనుకనే దర్శనమిస్తారు. ఆ శివయ్య పక్కనే చిన్న బిలం లాంటి ద్వారం ఉంటుందని, అందులో వెళ్ళి రావడం చాలా కష్టమని, అలా వెళ్ళొస్తే ఇక మోక్షమేనని చెబుతూ ఉంటారు. ఆరు వందల ఎనభై ఐదు నుంచి ఏడు వందల ఐదవ సంవత్సరం వరకు ఇరవై సంవత్సరాల పాటు ఈ ఆలయ నిర్మాణం జరిగింది. కింద ఫౌండేషన్ గ్రానైట్తో వేసినప్పటికీ విమానంతో సహా మిగిలిన నిర్మాణం అంతా శాండ్ స్టోన్ అంటే ఇసుక రాతితోనే నిర్మించారు. రాజసింహ తర్వాత మూడవ మహేంద్రవర్మ ఈ ముఖమండపం మరికొన్ని నిర్మాణాలు చేపట్టడం జరిగింది. అలా మహాశివ భక్తుడైన పల్లవరాజైన కడవర్కోన్ మహారాజు మరికొన్ని ఆలయాలని కూడా నిర్మించారు. వాటి గురించి కూడా రాబోయే రోజుల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా కంచిలోని మరికొన్ని ఆలయాలు చూసేద్దాం.